ప్రతిరోజు గోధుమ పిండితో చపాతీలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఎంత ఇష్టంతో తింటారో. వీక్లీ వన్స్ చేసి ఇవ్వండి. చపాతీలే కాకుండా గోధుమ పిండితో ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది గోధుమ పిండి కేక్ అనమాట. మైదా పిండి చాలామంది ఇష్టపడరు కాబట్టి గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి. సో ఏం లేదండి, first half cup sugar powder. ఒకవేళ మీరు షుగర్ ఎక్కువ అంటే స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. దాన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు మనం ఎంత ముందుకు పౌడర్ చేసుకున్నాం కదా షుగర్ పౌడర్ వేసుకొని రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సో మనం పౌడర్ చేసుకుంటే ఏంటంటే తొందరగా కలిసిపోతుంది అనమాట. ఇలా ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా వస్తుంది కేక్ అనేది. ఇందులో వచ్చేసి హాఫ్ కప్ కంటే పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఒకవేళ ఈ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఆయిల్ వేసాను. ఇది మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వెనిలా ఎసెన్స్, ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ వేసుకోవాలన్నమాట. సో ఇది ఆప్షన్ అండి. వెనిలా ఎసెన్స్ అనేది మనకు ఫ్లేవర్ అనేది తెలవడానికి మాత్రమే వేసాము. ఇందులో ఒక కప్పు గోధుమ పిండి. సో గోధుమ పిండి ఖచ్చితంగా మనము జల్లించుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉండలుండలుగా ఉంటుంది కదా, అందుకని జల్లించుకుంటూ ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసేసుకోవాలి. వచ్చేసి ఇందులో కొద్దిగా ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా. ఈ రెండు వేరు వేరండి, బేకింగ్ పౌడర్ వేరు, బేకింగ్ సోడా వేరు. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకుంటే ఈనో ప్యాకెట్ వేసేసుకోండి ఒకటి. సో ఇందులో ఒక కప్పు పాలు అయితే పడతాయి. మనము కొద్ది కొద్దిగా వేసుకొని అన్నమాట, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి అయితే అస్సలు వేయకండి. సో చూసారా, ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి మనకు కేక్ చేయడానికి. దీన్ని ఒక టెన్ పది నిమిషాలు పక్కన పెట్టేసండి. ఇప్పుడు ఒక కుక్కర్ ఉంటుంది కదా, ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా పిండి, సో గోధుమ పిండి కొద్దిగా మొత్తం సైడ్లో కూడా వేసేసి మిగిలిన ఎక్స్ట్రా పిండి అయితే తీసేసేయండి. ఈ పిండి ఎందుకు వేస్తున్నాము అంటే మనకు కేక్ అనేది ఈజీగా అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఈ కుక్కర్లో వేసి ఒక్కసారి ట్యాప్ చేయండి, ఒక టూ టైమ్స్. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయన్నమాట. సో ఇది కంపల్సరీ. ఇందులో మీకు ఆప్షన్ అనుకుంటే టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్ పైన ఒక పది నిమిషాలు ఏదైనా వేస్ట్ పెనం ఉంటుంది కదా చపాతీది అలాంటిది, అది పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకోండి ఫస్ట్ దాన్ని. సో మనం కుక్కర్ పెట్టేటప్పుడు విజిల్ అయితే అసలు పెట్టకండి. విజిల్ పెట్టకుండా లబ్బర్ ఒకటే ఉంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. సో ఇలా చపాతీ పెనం పైన పెట్టి ఇలా కుక్ చేసుకోవాలన్నమాట మనము. సో చూసారా, అస్సలు విజిల్ అయితే పెట్టకండి. పెట్టకుండా నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేశాను, కొద్దిగా అతుక్కొని వస్తుంది, అంటే ఇంకా కాలేదనమాట. ఇంకో టెన్ మినిట్స్ అయితే పెట్టాను. మొత్తం నాకు థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. సో చూసాను, నెక్స్ట్ టైం ఓపెన్ చేసి చెక్ చేశానమాట. చెక్ చేస్తే ఈ ఏం అంటుకోకుండా వస్తే, నీట్గా వస్తే ఒకవేళ నైఫ్ మన కేక్ అయితే రెడీ అయిపోయినట్టే.
సో అది తీసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత రిమూవ్ చేసుకోవాలి. సో చూసారా, ఇలా ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. సో మనం కొద్దిగా పిండి వేసాం కాబట్టి ఏం అతుక్కోకుండా వస్తుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. పిల్లలకు వీక్లీ వన్స్ అప్పుడు ఎప్పుడైనా పెడితే చాలా ఇష్టంతో తింటారు కేక్ కాబట్టి. దీనిపైన మనకు హర్షిప్ సిరప్ ఉంటుంది కదా, అదైనా వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. హెల్దీగా గోధుమ పిండి కేక్ రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తిన్నట్టయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, చక్కెరకు త్రీ బై ఫోర్ కప్ అయితే వేసుకోండి. సో ఇదండి ఈరోజు video. Thank you for watching this video.